అల్లు అర్వింద్ సార్ అండ్ దిల్ రాజ్ సార్కి థ్యాంక్స్ చెప్పుకుంటున్నాను బికాస్ ద ఎంకరేజ్మెంట్ ఎన్కరేజ్మెంట్ గివెన్ ఇస్ లైక్ ఇస్ మ్యాటర్ ఎ లాట్ టు మీ అండ్ నెక్స్ట్ వెరీ హ్యాపీ నాకు నా నా ప్రతి ఫిలిం రిలీజ్ అవుతుంటే నాకు ఒక ఫస్ట్ ఫిలిం చేసినట్టే ఫీలింగ్ ఉంటుంది బట్ జెన్యున్గా ఈ ఫిలింకి ఫస్ట్ ఫిలిం తేజుకి అండ్ హర్షిత్కి ఇది ఫస్ట్ ఫిలిం సో వాళ్ళిద్దరికీ కంగ్రాట్స్ చెప్తున్నాను అండ్ థ్యాంక్ యూ తేజు నా సాంగ్స్ ఎలివేట్ చేశాడు స తేజు అతని గ్రేస్ఫుల్ తోని అండ్ ఒక చిన్న బిట్టికి గొల్లు మన నవ్వుతున్నారండి ఫిఫ్టీ ఫిఫ్టీ బిస్కెట్స్ వస్తాయి సార్ కూడా ఫిఫ్టీ ఫిఫ్టీ వాడతారనగానే ఆయన ప్లేట్ ఇలా పాడేసి ప్రకాష్ రాజ్ గారి దగ్గరికి ఇలా చూడంగా చేయేస్తారు చేయంగానే ఇదేంటి బాబు నీలో ఈ కళ్ళలో కూడా ఉన్నాయని థియేటర్లో బాగా నవ్వుకున్నారండి ఈ సినిమా ఇంత పెద్ద ఘనమీజం సాధించిన ప్రేక్షకులందరికీ మనస్ఫూర్తి థ్యాంక్ యూ సార్ క్యారెక్టర్ ఇచ్చినందుకు డైరెక్టర్ గారికి వాసు గారికి చాలా థ్యాంక్స్ ఫస్ట్ ఒత్తి ఫోర్ డేస్ క్యారెక్టర్ నన్ను పిలిచారు దాని తర్వాత ఎక్స్టెండ్ చేశారు డైరెక్ట్గా ఒకరోజు ముందు రోజు వచ్చి ఒకసారి కొంచెం ముస్ ఇదేంటి ముస్లిం అమ్మాయి క్యారెక్టర్ అమ్మ కొన్ని ఉర్దూ డైలాగ్స్ ఉంటాయి చెప్పండి అని పర్లేదు చేసేసుకుంటాను నేను అనుకున్నాను నాకు యూజువలీ ఒక క్యా ఒక లైన్ రెండు లైన్లో ఏవో పడతాయి అని కానీ దాని తర్వాత ఒక లెంత్ ఫుల్ లెంత్ కామెడీ సీన్ ఉంది అంటే ఐ వాస్ వెరీ హ్యాపీ అండి నా మీద నమ్మకం పెట్టుకుని క్యారెక్టర్ ఇచ్చినందుకు ఐమ్ వెరీ థ్యాంక్ఫుల్ అండ్ గ్రేట్ఫుల్ టు దామ్ థ్యాంక్ యూ సో మచ్ బన్నీవాసు హర్షిత్ వీళ్ళిద్దరూ ఆన్లైన్ ప్రొడ్యూసర్స్ కాదు ఆన్లైన్ డైరెక్టర్స్ లాగా ఉన్నారు మన రవికుమార్ గారు చెప్పినట్లు వాళ్ళిద్దరూ ప్రతి సీన్ ప్రతి డైలాగ్ వెనకాల ప్రతి సీన్ వెనకాల అంటే ప్రతి చోట నేను కష్టపడడం ఫస్ట్ టైం ప్రొడ్యూసర్ ఇంత కష్టపడడం చూసాను నేను రియల్లీ ఆ స్పిరిట్ యాక్టర్స్ కూడా చాలా ఇన్స్పైర్ చేసింది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఐ హ్యావ్ టు థ్యాంక్ గీత చలువరవన్ గారు అండ్ ఎస్విసి దిల్ రాజు గారు for two things and Naland your upcoming actor ki garu is actually you know our confidence pet, pet koni you know they've given me another big film and another success thanks sir and another thing is for vasu garu and uh, the other sweet rose shri arshit um, thanks a lot because it immense pleasure working being a part of this production house and uh, my director ravikumar Komachadri garu హ్యావింగ్ నట్ కాన్ఫిడెన్స్ ఇన్ మీ టు ప్లే శైలజా అండ్ అండ్ ఆ క్యారెక్టర్లోని ఒక ట్విస్ట్ ఇచ్చేసి హీ మేడ్ మీ యాక్చువలీ లుక్ గుడ్ ఆన్ స్క్రీన్ థ్యాంక్ యూ ఆల్ ది ది అనాథ అనాథర్ పర్సన్ మేడ్ మీ లుక్ గుడ్ ఆన్ స్క్రీన్ శివ గారు రైట్ ఫ్రమ్ జుట్ల నుంచి టు వాట్ ఎమ్ వేరింగ్ ఆన్ మై ఫీట్ అన్నీ యూనో యూస్ టు లుక్ అట్ ఎవ్రీథింగ్ థ్యాంక్ యూ సో మచ్ బికాస్ ఇఫ్ యూ అందరూ యూనో మీరు చాలా అందగా ఉన్నారు మూవీలో అని చెప్తున్నారు థ్యాంక్ యూ సో మచ్ అండ్ అనూప్ రోవిన్స్ గారు ఆల్ దో ఐ కుడెన్ గెట్ టు డాన్స్ ఇన్ ఎనీ ఆఫ్ ద సాంగ్స్ ద మెయిన్ రీజన్ వై ఐ ఫెల్ బ్యాడ్ ఎందుకంటే ద మ్యూజిక్ ఈజ్ సో గుడ్ ఐ రియల్ యూ విష్ ఇన్స్టెన్ ఆఫ్ జస్ట్ వాకింగ్ ఐ కుడ్ యూన్ ఆల్ డూ టూ త్రీ స్టెప్స్ బట్ థ్యాంక్ యూ సో మచ్ అండ్ ది అద హీరో ఇన్ ద ఫిల్మ్ ఐ థింక్ ఐ డెఫినెట్లీ థింక్ యువర్ అ హీరో జాగుపతి బాబు గారు విదౌట్ యూ ద వుడ్ బిన్ నో మసాలా అన్ ద ఫిల్మ్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ బింగ్ అబౌట్ ద ఫిల్మ్ అండ్ రఘుబాబు గారు అండ్ శ్రీను గారు అండ్ సత్యకృష్ణ గారు ఎవ్రీబడి హేమ గారు ఆల్ ఆఫ్ యుల్ షఫీ గారు ఎవ్రీ బడీ ఇట్ ఫీల్ సో గుడ్ టు బీ అ పార్ట్ ఆఫ్ దిస్ టీమ్ ఆ సక్సెస్ ఎంజాయ్ చేయడానికి ఐ థింక్ ద సో మెనీ మోర్ డేస్ బట్ థ్యాంక్ యూ సో మచ్ లాస్ట్ బట్ నాట్ ద లీస్ట్ ఆబ్వియస్లీ బాబు గారు పాపం ఇంకో మూవీ చేస్తారు నాకు కూడా ఐ డోంట్ థింక్ అ చాయిస్ But um, it was an immense pleasure working with you, and I'm really happy. I might be selfish saying this, but I'm really happy that um, this was the first film that released it. it. It feels good to be a part of the success. Thank you so much. Thanks a lot, and thank you, everybody.